Nellore నగరంలో పేరుగాంచిన స్వీట్స్ కోనసీమ రుచులు స్వీట్స్ అండ్ హాట్స్ సంక్రాంతి పండుగ సందర్భంగా అరిసెలు, మరమరాలు, బొబ్బట్లు, పూతరేకులు, కజ్జికాయలు, సోంపాపడి, తిరుమల లడ్డు, డ్రై ఫ్రూట్స్ స్వీట్స్, కాకినాడ కాజా తదితర స్వీట్స్ హాట్స్ పై ప్రత్యేకమైనటువంటి ఆఫర్ ఏర్పాటు చేసినట్లు కోనసీమ రుచులు అధినేత లైలా నజీర్ మరియు రఫీ కమల్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలందరూ కూడా కోనసీమ రుచులను ఒకసారి రుచి చూడవలసిందిగా తెలిపారు.
నమస్తే అండి, నా పేరు కమల్. మనది కోనసీమ రుచులు.
మామూలు డైలీ మార్నింగ్
సింహపురి ప్రజానికానికి మొత్తానికి సంక్రాంతి శుభాకాంక్షలు సార్. మన దగ్గర స్పెసిఫిక్గా కేజీ 150 రూపాయల నుంచి స్వీట్స్ మొదలవుతాయండి.
చాలా బాగుంటాయి. మా ఆత్రేయపురం నుంచే వస్తాయి.
స్వీట్స్ కానీ హాట్స్ కానీ. బేసిక్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం లేదు సార్.
అమ్మ, అది సోంపట్టి అంటారు. ఇది సోన్ పట్టి బెల్లము నెయ్యితో
తాపేశ్వరం కాజా అనుకోండి, తాపేశ్వరం కాజా డైరెక్ట్ తాపేశ్వరం నుంచి తెప్పిస్తాము.
ఉందమ్మా, ఉంది. అజ్మీరీ కళాఖండ్ చాలా బాగుంటుంది తల్లి.
పూతరేకులు అనేవి డైరెక్ట్ ఆత్రేయపురం నుంచి వస్తాయండి. అలా ఏ ఏరియాలో ఎవరు స్పెషల్ ఉంటే వాళ్ళందరితో మనం టైఅప్ అయిపోయి అక్కడ నుంచి డైరెక్ట్గా వస్తాయండి.
రోస్టెడ్ లో వస్తుంది. పావు కేజీ 100
మనం రెగ్యులర్గా ఏదైనా షాప్కి వెళ్తే ఒక వెరైటీ స్పెషల్ ఉంటుంది.
కెమెరా సార్.
మా దగ్గర ఏంటంటే ఉన్నాయన్ని స్పెషల్స్ అన్ని ప్రతిదీ స్పెషల్సే ఉంటాయి సార్.
ఇంతమంది ఇచ్చారా? 1000
పండగ కోసం స్పెసిఫిక్గా మనకి అరిసెలు,
300, 350. 350.
350.
మురుకులు, కజ్జికాయలు, ఇంకా
ఆల్రెడీ 1000 వేసారా?
1000.
సున్నుండలు, బెల్లంతో సున్నుండలు, చక్కెర సున్నుండలు, జాంగ్రీ, లడ్డు, ఈ వెరైటీస్ అన్నీ ఉన్నాయి.